Hi guys, all set for Sankranti trip. Harshit first bus trip, చాలా ఎక్సైట్ అవుతున్నాడు. మార్నింగ్ రీచ్ అయిపోయాము. Harshit sleepy face. వెళ్ళగానే మేము ప్రొమోగ్రానేట్ ఫామ్కి అయితే వచ్చేసాం. చూసేయండి. అన్నట్టు చెప్పలేదు కదా, ఇది మా మామయ్య వాళ్ళ ఫామ్ అండి. యాక్చువల్లీ టూ డేస్లో ఈ ఫ్రూట్స్ అన్నీ రెడీ టు సేల్ అండి. సో మేము వచ్చిన టైమింగ్ బాగుంది. ఈసారి మేము ఫ్రూట్స్ అన్నీ ఇలా కలర్ఫుల్గా చూడటం చాలా బాగుంది.
అంకుల్ హాయ్ చెప్పండి.
వీడియోలో హాయ్ చెప్పిన అతనే మా మామయ్య, అతనిదే ఈ farm. First time pomegranate farm చూడటం, సో కొంచెం ఎక్సైటెడ్ ఉండే నేనైతే. ఫస్ట్ ఇట్లా ఫ్లవర్లా ఉంటుంది, తర్వాత it will grow like this.
Hi చెప్పు.
హాయ్. తిను అక్కడ వర్క్ చేస్తారు. వీడియో తీస్తున్నాం, హాయ్ చెప్పనగానే క్యూట్ క్యూట్గా హాయ్ చెప్పింది, బాగా అనిపించింది. ఫ్రూట్ టేస్ట్ మాత్రం అవసరం ఉంది, చాలా బాగుండే. ఇది ఇంకొకటి వాటర్మిలన్ ఫామ్. అలా భోగి మంటలు సెలబ్రేషన్స్ అవ్వగానే ఇంట్లో యమ్మీ అరిసెలు రెడీ అవుతున్నాయి చూడండి. ఎన్నో రోజుల తర్వాత అందరు కలిసి అలా కలిసి కూర్చొని మాట్లాడడం కానీ, వంటలు చేయడం కానీ, గాసిప్స్ చెప్పుకోవడం కానీ, ఇవన్నీ చాలా బాగుంటాయి కదా. ఇప్పుడంటే ఎవరి బిజీస్లో వాళ్ళు ఉన్నారు, కానీ అప్పట్లో అందరూ ఇట్లా బయట కూర్చొని మాట్లాడుకోవడం కానీ ఇవన్నీ భలే ఉంటుండే అప్పట్లో. హ్యాపీ పొంగల్ గాయస్. మా అత్తయ్య చేసిన ముగ్గు. It's tasting time. Super super అంటే సూపర్ వచ్చినాయి. ఎంతైనా కట్టెల పొయ్యి మీద చేసిన ఫుడ్ చాలా బాగుంటుంది. సిటీస్లో స్టవ్ మీద చేసుకొని అసలు రుచే తెలియకుండా పోయింది. సంక్రాంతి ముగ్గు వేస్తుంది మా అత్తయ్య. దగ్గరలో ఉన్న భైరవ కోన వాటర్ ఫాల్స్కి అయితే మేము వచ్చేసాము. నాతో పాటు మీరు కూడా చూడండి. Say hi to Harshit Roy. Hello. అక్కడ అందరూ వాటర్లోకి దిగుతున్నారు. యాక్చువల్లీ బాబు ఉన్నాడని మేము దిగలేదు. సో బాగుంది చూడటం అక్కడ, చాలా బాగుంది.
అందరు కలిసి లాస్ట్కి మూవీకి వెళ్ళాం. It was fun. Movie అయితే బాగుంది. అండ్ నెక్స్ట్ డే కోడి పందాలకు వెళ్ళాము. చాలా అంటే చాలా బాగుంది. It was fun. ఇవన్నీ చూడ్డం ఊర్లో బాగుంది. అండ్ ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ పార్ట్ టూ కారం చేడు, మా అత్తయ్య గారి వాళ్ళ ఊరు చూపిస్తాను. Stay tune, bye.